మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
తీసుకున్న ఫినాన్స్ డబ్బును ఎగ్గొట్టేందుకు లారీ డ్రైవర్ ఆడిన నాటకం బట్టబయలైంది. తన లారీ పోయిందని పోలీసులను పక్కదారి పట్టించిన ఘటనలో ఓనరే నిందితుడిగా పోలీసులు నిర్ధారించారు. దీంతో ఈ ఓనర్ కమ్ డ్రైవర్ ఊచలు లెక్క పెడుతున్నాడు. ఈ ఘటన మిర్యాలగూడ రూరల్ పరిధిలో చోటు చేసుకుంది. మిర్యాలగూడ మండలం వెంకటాద్రిపాలెం పంచాయతీ పరిధిలోని దుర్గానగర్కు చెందిన బండారపు నాగార్జున ఇండోస్టార్ ఫినాన్స్ లో లారీ కొనుగోలు చేశాడు. దీనికను ఫినాన్స్ కు నెలకు 54,000 చెల్లిస్తున్నాడు. అయితే ఫినాన్స్ ఎగ్గొట్టేందుకు ప్లాన్ వేశాడు. దీంతో తన లారీ చోరీకి గురైందని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అయితే ఈ ఏడాది మే 22న విశాఖపట్నంలో 10 టన్నుల ఐరన్ స్క్రాప్ ను మహారాష్ట్రలోని కొల్లాపూర్లోని జేకే కంపెనీలో అన్లోడ్ చేయాల్సింది. దీంతో మార్గ మధ్యంలో తన నివాసమైన దుర్గానగర్లో లారీని నిలిపి పథకం పన్ని కనగల్ మండలం చిన్నసూరారం గ్రామానికి చెందిన తన సమీప బంధువైన బొడ్డుపల్లి అనిల్ తోటలో లారీని దాచిపెట్టాడు. అయితే లారీ డ్రైవర్ ఫిర్యాదుపై అనుమానం వచ్చిన పోలీసులు విచారణ జరపడంతో తోటలో దాచిపెట్టిన లారీని గుర్తించారు. అయితే లారీని పరిశీలించగా దాని రిజిస్ట్రేషన్ నెంబర్ కనపడకుండా ఆనవాళ్లను తారుమారు చేశారు. దీంతో ఇంజన్ నెంబర్ ఆధారంగా లారీని గుర్తించి లారీ యజమాని గుట్టు రట్టు చేశారు పోలీసులు.
22/5/2024న విశాఖపట్నంలో ఒక 10 లక్షల విలువ కలిగినటువంటి స్క్రాప్ని లోడ్ చేసుకొని అతని ఊరైనటువంటి దుర్గానగర్లో లారీని తీసుకొని వచ్చి అక్కడ పార్క్ చేసుకొని కొల్హాపూర్ తీసుకెళ్ళాలి. వాస్తవంగా ఈ లారీని తీసుకెళ్లాల్సింది అతని ఇంటి దగ్గరనే పార్క్ చేసుకొని ఓ 2-3 డేస్ తర్వాత ఫీవర్ వచ్చిందని ఇంటికాడనే పెట్టుకున్నా నేను లారీని. కానీ ఉదయం లేచి చూసేసరికి 24/5/2024 నైటు 25 ఉదయం అవుతుంది. ఆ రోజు నేను ఉదయం లేచి చూసేసరికి ఉదయం ఇంటి ముందర నా లారీ లేదు అని వచ్చి పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇవ్వటం జరిగింది. దాని మీద మా మిర్యాలగూడ రూరల్ పోలీసులు చాలా 2-3 నెలల నుంచి దానికోసం సర్చ్ చేస్తుండగా కొంచెం అనుమానాస్పదంగా అనిపించి నమ్మదగిన సమాచారం మేరకు ఆ లారీని స్క్రాప్ని కనగలం చిన్నమాదారం దగ్గర మామిడి తోటలో ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. దాన్ని అదే లారీ ఓనర్ కంప్లైంట్ అయినటువంటి బందారపు నాగార్జున అనే వ్యక్తి తీసుకొని పోయి కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల దాని మీద ఉన్న ఫైనాన్స్ వాటన్నిటి దృష్ట్యా దాంట్లో ఉన్న స్క్రాప్ని అన్నిటినీ కాజేసి అమ్ముకొని క్యాష్ చేసుకొని తనకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోవాలనే ఉద్దేశంతో దాన్ని తీసుకొని పోయి వాళ్ళ ఒక తోటలో దానికి ఫైనాన్స్ ఉంది, ఇలా ఫైనాన్స్ వాళ్ళు తీసుకెళ్తారని చెప్పి వాళ్ళకి వాళ్ళ తోటలో పెట్టడం జరిగింది.